Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బుర్కా ఎవరు వేసుకుంటారు? మామూలుగా అయితే మహిళలే వేసుకుంటారు. సినిమాల్లో కొన్ని డ్రామాలు చేసేటప్పుడు అప్పుడప్పుడు మగాళ్ళ చేత బుర్కాలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే అనేక సినిమాల్లో చూసాం. అలాగే కొన్ని చోట్ల పోలీసులు వేసుకోవడం చూసాం. ఎక్కడ సినిమాల్లోనే, డైరెక్ట్గా రోడ్డు మీద ఇంకెక్కడా కాదు. బట్ ఇప్పుడు దీంట్లో ఇంకొక వివాదం మొదలవుతోందా అనేటువంటిది కూడా చాలామంది అనుమానపడుతున్నారు. ఎందుకంటే ఒకసారి వీడియోలు చూడండి.
ఎక్కడ మీది?
పైడిమల్ల.
బుర్క ఎందుకు వేసినావు?
మా ఫ్రెండ్ సార్ వచ్చిండు.
ఏ ఫ్రెండు?
మా ఊరు ఆయన సార్ అదే ఉన్నదని.
ఏం పేరు నీ పేరు?
నుమాన్.
ఆ? మరి బుర్కేసుకొని లేడీస్ దగ్గర ఎందుకు
అరే
నీ ఐడెంటి కార్డు ఏమైనా ఉంటుంది?
కూర్చున్నావు?
ఫ్రెండ్ ఏం చేస్తారు?
సార్.
ఆడోళ్ళ మగోళ్ళ?
మగ ఆయన అర్జున్.
నువ్వు ఏంది అవతారం ఇట్లా వేసుకున్నావు?
సార్, మా ఫ్రెండ్ కోసం.
ఆ?
ఫ్రెండ్ వస్తుండని.
ఆ.
ఎక్కడి నుంచి వస్తే? అంటే ఆ ఫ్రెండ్ అడిగితే ఆడేసా కట్టమని చెప్పిండా?
సార్.
ఆడు ఆడేసా కట్టమని చెప్పిండు. ఎట్లా మరి ఎట్లా దేని
అట్లా కదా సార్.
దేనికి వేసుకున్నావు?
అంటే నీకు ఏ లెక్క మీద వేసుకున్నావు? ఆడవాళ్ళ బట్టలు వేసుకోవాలని బాగా కాల్సిందా నీకు?
కాదు సార్.
అంటే ఒకవేళ అయ్యో అట్లా ఇటు ఉంటుంది.
కాదు కాదు.
సార్, ఉంటుంది, కొంత ఉంటుంది, అది ఉంటుంది. సయ్యే మానుతూ మరి ఏ ఐసా కైకి వారా नहीं बస్ వస్తా
అదే సార్, అడుగుతారు, తప్పులేదు, అట్లా అంటలేను.
మరి దీనికి వేసిన వాటిని వేషం.
మా ఫ్రెండ్ వస్తున్నాడు.
ముగ్గురు మంచి మాటలు చెప్తుర్రా, నాకు ఉంది.
అరే నీ బాబు నీ దానా మీద కానీ ఫ్రెండ్ సలాం కడతామై ఏ కైకే లియే అని. అరే
ఆడల పక్కన కూర్చోడానికి, ఆడల పక్కన కూర్చోడానికి, ఆడల పక్కన కూర్చోడానికి గట్ల వస్తున్నాడు.
సార్.
నువ్వు ఈ వేషాన్ని కట్టావంట నేను అది అంటే కరెక్టే కానీ ఈ వేషాన్ని కట్టావు.
ఓ చూస్తావు
అన్నయ్య మాట్లాడు.
వా అని కరెక్ట్ చెప్తున్నావు కదా, ఇంకేం కావాలి?
చూసారుగా, తెలంగాణలో జగిత్యాలలో కోరుట్లలో రాత్రి 8 గంటలకి బుర్కా వేసుకొని బస్ స్టాండ్లో కూర్చున్నాడు ఒక మగాడు. బుర్కా వేసుకుని మహిళల దగ్గర. బుర్కా వేసుకున్న వ్యక్తి పురుషుడని గుర్తించి బస్టాండ్లోకి ఆర్టీసీ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడుతుంటే గొంతు మగ వ్యక్తిగా నిర్ధారించుకొని సెక్యూరిటీ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు దీని మీదే చర్చ విపరీతంగా జరుగుతోంది. ఏంటయ్యా ఏంటి సంగతి, ఈ బుర్కా వేసుకుని వెళ్ళడం ఏంటి, అది కూడా మహిళల దగ్గరికి. వేసుకున్నటువంటి వ్యక్తి కూడా ఏమైనా పోనీ అనుకుంటే అతను కూడా ఒక ముస్లిం వ్యక్తే. ఆధార్ కార్డు మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు అక్కడ తీసుకున్నారు. విచారణ జరుగుతోంది. ఇది కూడా సరికొత్తగా ఏమైనా స్టార్ట్ అవుతోందా ఇంకొక ఇష్యూ కింద అనేది చాలామంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏం చేయడానికి లవ్ జిహాద్లో ఇది కూడా ఏమన్నా ఒక కార్యక్రమమా అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సోషల్ మీడియా అంతా కూడా దీని మీదే రచ్చ జరుగుతోంది. మొత్తం దీని మీదే మాట్లాడుతున్నారు. ఏంటి అసలు, ఎవరికి చెప్తారు దీని మీద సమాధానం అని చెప్పని. ఇన్వెస్టిగేషన్ సాగుతుంది, పూర్తి డీటెయిల్స్ అని కూడా చెప్తామని చెప్పని అంటున్నారు. అయితే ఇక్కడ నాన్ సెన్స్ వాగే వంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు దీనికి. ఈ నాన్ సెన్స్ వాగే వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకోక్కర్లేదు సోషల్ మీడియాలో. బట్ ఇది కైండ్ ఆఫ్ సీరియస్ థ్రెట్గానే పరిగణించబోతోంది, జాగ్రత్తగా ఉండాలి, చూసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అందులోనూ పవిత్ర రంజాన్ మాసం స్టార్ట్ అవ్వడానికి 24 గంటలే ఉంది. దానికి ముందే ఇది బయటపడడం అనేది మాత్రం కాస్త ఆలోచించదగినటువంటి విషయం. పోలీసులు కూడా ఎక్కువగా దృష్టి పెడుతున్నారు దీని మీద. చూద్దాం ఇతరత్ర వాస్తవాలు ఇంకేమైనా వస్తాయా, ఏమైనా కుట్రలు ఉన్నాయా అనేటువంటిది తెలియాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.